రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ మిర్చికి ఎక్స్పోర్ట్ వస్తుందా లేదా, అసలు ఏవే సీడ్స్ ఏవే రకానికి మనకు రేట్స్ పలుకుతున్నాయి అనేది ముఖ్య సమాచారం అన్నమాట. మాకైతే వర్షం పడింది. రాత్రి వచ్చేసి పది గంటలకు స్టార్ట్ అయ్యి ఒంటి గంట వరకు భారీ వర్షం అయితే కురిసింది. అలాగే మీకు వర్షం ఎలా కురిసింది, అలాగే మీది ఏరియా కూడా కామెంట్ చేయండి, వచ్చిందా లేదు కూడా కామెంట్ చేయండి అనమాట. ఇప్పుడైతే మనం చూసుకున్నట్లయితే మార్కెట్స్ వచ్చేపాటికి చాలా డౌన్లో నడుస్తున్నాయి. ఎందుకంటే డబ్బీ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వేలే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మనం మార్కెట్ వైట్స్ చూసుకున్నట్లయితే చాలామంది గణనీయంగా తగ్గిపోయిందని చెప్తున్నారు. ఎందుకంటే ఈ వారం పది రోజులు కూడా మార్కెట్ లేయకపోవచ్చు అనమాట. ఎందుకంటే ఎందుకు ఈ వీడియో తీస్తున్నా అంటే చాలామంది వినకుండా అక్కడికే వెళ్తున్నారు, ఓన్లీ ఖర్చుదారుగా మళ్ళీ పోయి రిటర్న్ వచ్చేస్తున్నారు అనమాట. అందుకే ఈ పది పదహైదు రోజులు అయితే వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. అందుకే మార్కెట్లు కూడా వ్యాపారస్తులు తక్కువగానే వస్తున్నారు అనమాట. అందుకే ఈ డిమాండ్ ఉండే సీడ్ గురించి ఫస్ట్గా చూసుకున్నట్లయితే సర్పన్ వన్ జీరో టూ రకాలు, టూ జీరో ఫోర్ త్రీ రకాలు అయితే మనకు రేట్స్ అనేవి బాగా పోతున్నాయి అనమాట. చాలా మందికి అమ్ముకోమని కూడా చెప్పాము. అవి చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ మీడియం క్వాలిటీల నుంచి చూసుకున్నట్లయితే పదమూడు నుంచి పదహైదు క్వాలిటీలు పదహైదు వేలు ఈ క్వాలిటీలు అయితే పోతున్నాయి అనమాట. పదహైదు వేల నుంచి ఇరవై వేలు వచ్చేసి డీలక్స్ క్వాలిటీలు అనేవి మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే పోతున్నాయి. ఈ టూ జీరో ఫోర్ త్రీకి అయితే మంచి డిమాండ్ ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఒకప్పుడు పది నుంచి పద్నాలుగు వేలు అట్లా పోతున్నాయి. ఇవి మొత్తుకొని చెప్తున్న రైతులు అయితే అమ్ముకోకుంటున్నారు అనమాట. ఇవి అమ్మినట్లయితే మనకు చాలా మటుకు ఈ వడ్డీలు కానీ తగ్గిపోతాయి అనమాట. ఎందుకంటే ఏసీల్లో మగ్గి లాస్ట్కి నవంబర్కి వచ్చినా ఇదే రేట్ నడిచినాయంటే చాలామంది రైతులు లాస్ అవుతారు. మళ్ళీ నవంబర్ వచ్చేపాటికి కొన్ని కొన్ని ఏరియాల్లో పంట వచ్చేస్తుంది. మిర్చి కూడా ఈసారి కూడా మళ్ళీ తేజ రకాలకు చాలామంది మళ్ళినారు. అందుకే ఈ వీడియో తీయడం జరుగుతుంది. అలాగే మీరు ఏ సీడ్ ఎంచుకున్నారో కూడా కింద కామెంట్ చేయండి మిర్చిలో కూడా. ఎందుకంటే రైతులకు అనేది ఒక ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుందన్నమాట. చాలామంది తేజ రకాలు ఎన్నుకున్నారు, డబల్ ఫైవ్ త్రీ వన్ రకాలు ఎన్నుకున్న ఎన్నుకున్నారనమాట. ఈ లావు రకాలకు వచ్చేపాటికి రేట్స్ సరిగ్గా లేని దానివల్ల ఈ టూ జీరో ఫోర్ త్రీ కానీ, ఈ డబల్ ఫైవ్ త్రీ వన్, ఈ డబ్బీ కానీ చాలామంది ఎవరికి ఎన్నుకున్న సీడు వాళ్ళు ఎన్నుకున్నారనమాట. మిర్చి అయితే చాలామంది క్రాప్ హాలిడే పెట్టండి, క్రాప్ హాలిడే గురించి చెప్పండి అంటున్నారనమాట. అది మీ ఇష్టం అండి, పెట్టాలనుకుంటే పెట్టొచ్చు, లేదంటే వద్దనమాట. ఎందుకంటే చాలామంది చ తగ్గిస్తున్నారు, చెప్తున్నాం వీడియోలో కానీ ఒక ఐదు ఎకరాలు వేసే రైతు రెండు ఎకరాలు మూడు ఎకరాలకు మించి వేయొద్దని అని చెప్తున్నాము. నా సజెషన్ కూడా అదే. ఎందుకంటే ఈ సంవత్సరం మిరప లేకుంటే ఏమి లే అన్నట్లు ఉంటుంది అనమాట. మనం ఉద్యానవన పంటలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక ముంబై, ఈ చెన్నై, చైనా ఈ ఎక్స్పోర్ట్స్ మనకు ఏ విధంగా పోతున్నాయంటే చాలా మటుకు మన దేశాల నుంచి అక్కడ తీసుకోవటం లేదనమాట. ఆర్డర్స్ అయితే చాలా తగ్గిపోయినాయి. ఎందుకంటే మనకు పాకిస్తాను, ఈ బంగ్లాదేశ్ తదితర దేశాలు అయితే ఈ మిర్చి సాగులో ముందుగా ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈ గుజరాత్ ఏరియా పంట పండిందంటే గిన ఆ సంవత్సరం రేట్స్ అనేవి డౌన్ అవుతాయి అనమాట. బాగా గమనించవచ్చు. ఈసారి బ్యాడిగి మార్కెట్ కూడా నవంబర్ నుంచి అంటే దరిదాపు జనవరి ఫిబ్రవరి వరకు వాళ్ళదే సరుకు రావడం జరిగింది. అవి వచ్చేసి మనకు ఎండలేమి లేని దశలో కూడా వాళ్ళు పచ్చివే తీసుకొని వచ్చి అమ్ముకొని పోయినారు అనమాట. వాళ్ళు వచ్చేసి పదహైదు నుంచి ఇరవై ఐదు వేల వరకు అమ్ముకొని పోయినారు. అవి వచ్చేపాటికి two zero four three rate down కావడం, ఇలా డబ్బీ కడ్డీ కూడా డౌన్ కావడం మనకు ఫిబ్రవరి వరకు నడిచినాయి అనమాట. ఈసారి కూడా ముప్పై ముప్పై ఐదు వేలు టాప్ వస్తే డబ్బీ గణనీయంగా పెరిగినట్లే. ఎందుకంటే అంతకు మించి రేట్స్ అయితే లభించటం లేదు. ఎవరైనా ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేలు అడుగుతున్నా అంటే తక్షణమే వదులుకోండి. ఎందుకంటే ఇది ఒక నా యొక్క సజెషన్. ఎందుకంటే చాలామంది యూట్యూబ్లో చేస్తుంటారు, అంత పెరుగుతుంది ఇంత పెరుగుతుంది పెట్టుకోండి అని. ఎంత సమస్య అనేది ఎక్కడొచ్చిందంటే రేట్స్ మంచి ధర అడి అడిగినప్పుడు ఎవరు వదులుకోవడమే మనకు శాపగ్రస్తులుగా మారుతున్నాము. అదొకటి గమనించండి. మంచి ధర పలికినప్పుడు ముప్పై ఐదు నలభై వేలు వచ్చినప్పుడు వదులుకున్నంత ఉత్తమం ఏం లేదు. ఎందుకంటే ఈసారి పంట కూడా గణనీయంగా పెరిగింది. ఎందుకంటే వర్షాలు లేమి, ఈ వెసులుబాటు కాలువ నీళ్ళు అందరినివాకైతే చాలా మటుకు ఈ ఫిబ్రవరి మార్చ్ ఎండింగ్ వరకు రావడం జరిగింది. ఈ బోర్ల కింద సాగు చేసుకున్న రైతులకు కూడా మచ్చకాయలు అంటే తెల్లకాయలు ఎక్కడా పడ్డ పడటం లేదనమాట. ఈ సంవత్సరం అయితే పండినవైతే అవే అనమాట. అందుకే ఈ అంత మంచికాయ రావడం వల్ల ఈ తెల్లకాయకు కూడా డిమాండ్ లేకుండా అయిపోయిందనమాట. తెల్లకాయలు పోయినసారి చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ముప్పై వేలు పలికినాయి డబ్బీ అయితే. కడ్డీ రకాలు ఈ two zero four three best రకాలు ఇరవై వేల వరకు పలికినాయి అనమాట. దానిలో కొన్నిన ధర కూడా తెల్లకాయలు కొన్నిన రేటు ధర కూడా ఈసారి లేవట లేకపోవడం వల్ల రైతుల్లో తీవ్ర ని నిరాశపరిచినారనమాట మార్కెట్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు కూడా సరుకు తీసుకొని పోవడానికి కానీ వచ్చిపోవడానికి చాలా ఇబ్బంది అయిందనమాట. ఎందుకంటే ఈ బ్యాడిగి మార్కెట్లో మనకు హింస హింసాత్మక హింసాత్మక ఘటనలు జరగడం వల్ల అక్కడ ఖర్చు పెరిగిపోవడం వల్ల మార్కెట్లో కూడా డబుల్ గేమ్ ఆడుతున్నమాట. చాలామంది ఈ నాలుగు రూపాయలు కమిషన్ కూడా చేస్తున్నారు. అదొకటి గమనించండి. ఈ కడ్డీ కూడా మనకు ముప్పై నుంచి ముప్పై రెండు వేలు వస్తే వదిలేసుకోండి. ఈ సర్పన్ వన్ జీరో టూ రకాలు ఇరవై వేలు వచ్చిన, టూ జీరో ఫోర్ త్రీ ఇరవై వేలు వచ్చిన, డబల్ ఫైవ్ త్రీ వన్ పదమూడు నుంచి పద్నాలుగు వేలు నడిచిన, తేజాలు పదహైదు నుంచి పదహారు వేలు నడిచిన వదులుకునేది బెస్ట్ అని చెప్తున్నాను. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ వీడియో కూడా తీయడానికి గల కారణాలు అమ్ముకోవడం లేదు, సరైన రేట్ వచ్చినప్పుడు అమ్ముకోవడం లేదనేది నా యొక్క బాధ అనమాట. దయచేసి రేట్స్ వచ్చినప్పుడు వదులుకోండి. మనకు కూడా పంట పండించిన దాంట్లో కూడా ఏదైనా ఫలితం ఉందంటే అది అమ్ముకున్నప్పుడే. రైతు పంట పెట్టినప్పుడు ఎంత ఆనందపడతాడో సరుకు అమ్మినప్పుడు అంత తెగ ఆనందపడతాడు. ఎందుకంటే ఉన్నిన అప్పులు తీరడానికి మంచి అవకాశం అయితే లభించిందని కోరుకుంటారు. ఆ రోజుకి మనకు ఒక రెండు వేలు తక్కువ అమ్ముకున్నానులే అని చాలామంది అమ్ముకున్నట్లయితే ఈ పరిస్థితి అయితే ఏర్పడదనమాట. చాలామంది మిర్చి తక్కువ వేసుకున్నట్లయితే ఈ సంవత్సరం బాగుంటుందని చాలామంది విశ్లేషకులు చెప్తున్నారనమాట. మనం కూడా ఎందుకు అంత విశ్లేషించలేకపోయినా కూడా కొద్దో గొప్ప ఐదైదు ఐదు ఎకరాలు పెట్టే రైతు రెండున్నర ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలకు మించి పెట్టుకోవద్దని నా మనవి అనమాట. పది ఎకరాలు, ఇరవై ఎకరాలు పెట్టుకునే రైతులు పది ఎకరాలు పెట్టుకున్న రైతు ఐదు ఎకరాలు పెట్టవచ్చు, ఇరవై ఎకరాలు పెట్టుకున్న రైతు పది ఎకరాలు పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎక్కువ మోతాదులో పెట్టే కొద్దీ సరుకు అయితే అమ్ముడుపోవడం లేదు, ఎక్స్పోర్ట్ వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువగానే ఉన్నాయి. నిన్నైతే ఎగ్జిట్ పోల్స్ కూడా రావడం జరిగింది. మళ్ళీ అన్నీ ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఎలక్షన్ పరంగా కాదు, ఈ వింత అయిపోయి మళ్ళీ సద్దుమణిగినాక మనకు రెండు నెలల వరకు ఏదన్నా కానీ కూర్చొని మళ్ళీ మాట్లాడుకొని ఈ ఎక్స్పోర్ట్స్ గురించి విశ్లేషణ ఇచ్చే బదులు ముందునే మనకు రేట్స్ వచ్చినప్పుడు వదులుకుంటే బాగుంటుందని నా మనవి అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. Arjun vlogsను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి.